ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో నేను చెప్తున్న విషయాలన్నీ కూడా కేవలం గ్రహాల గోచారాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే చెప్తున్నాయి. ఈ ఫలితాలు అనేవి మీకు ఎంతమేర వర్తిస్తాయి అనేది తెలుసుకోవాలి అంటే మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు కూడా కీలక పాత్రని పోషిస్తాయి. వీటి గురించి తెలుసుకోవడానికి మన ఛానల్లో లైవ్ కండక్ట్ చేస్తుంటాము. ఆ లైవ్లో పార్టిసిపేట్ చేస్తే మీకు జరుగుతున్న దశ అంతర్దశలు ఏంటి, వాటి యొక్క ప్రభావం, అలానే గోచార ప్రభావం మీ మీద ఎంతవరకు ఉంటుంది అనేది తెలుసుకోవచ్చు. అందరికీ నమస్కారం. నేను మీ Surya Sunil. Welcome to Makara TV Telugu. ఈ వీడియోలో మనం 2026 జనవరి నెల కుంభరాశి రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ జనవరి నెలలో ముఖ్యంగా ప్రథమార్థం అనేది చాలా వరకు యోగిస్తుందని చెప్పుకోవాలి. లాభస్థానంలో రవి, కుజ, బుధ, శుక్రుల యొక్క సంచారం అనేది చాలా లాభదాయకమైన ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవాలి. ఇక్కడ పంచమాధిపతి అయిన బుధుడు అలానే సప్తమాధిపతి అయిన రవి ఇద్దరూ కూడా లాభస్థానంలో సంచారం చేస్తున్నారు అంటే మనసుకు నచ్చిన వ్యక్తితోటి వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి. అట్లీస్ట్ వివాహం సెట్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే ఇంకొకటి ఏంటి అంటే పార్ట్నర్షిప్ బిజినెస్లు అనేవి చాలా వరకు యోగించే అవకాశాలు ఉంటాయి. స్పెక్యులేషన్లో రాణించే అవకాశాలు ఉన్నాయి. స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ అండ్ ఇన్వెస్ట్మెంట్స్ ఇటువంటి వాటిలో గ్రహాల గోచారం అనేది మొదటి 15 రోజుల్లో కూడా కాస్త ప్రాఫిట్స్ని ఎక్కువగా ఇండికేట్ చేస్తూ ఉంది. అలానే ఇక్కడ మనకి శుక్రుడు కూడా చతుర్థాధిపతి అలానే భాగ్యాధిపతి అవుతూ ఆయన కూడా లాభస్థానంలో సంచారం చేస్తున్నారు. కాబట్టి ఏంటి అంటే మన కంఫర్ట్స్కి సంబంధించి కావచ్చు, లేదంటే ఇంట్లో గృహోపకరణ వస్తువులు కావచ్చు, ఇలాంటివి కొనుగోలు చేసే అవకాశాలు అనేవి మొదటి 15 రోజుల్లో కొంత ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే ఆధ్యాత్మిక ప్రయాణాలు అనేవి ఉంటాయి. ఎప్పటి నుండో వెళ్ళాలనుకుంటున్న పుణ్యక్షేత్రాలకు వెళ్ళే అవకాశాలు అనేవి ఈ టైంలో ఉంటాయి. అలానే సంతానాభిలాషులకు కూడా బాగుంది. పంచమ అష్టమాధిపతి అయిన బుధుడు లాభస్థానంలో శుక్రుడితో కలిసి సంచారం చేస్తున్నారు కాబట్టి సంతానపరమైన విషయాల్లో పాజిటివ్ ఫలితాలు ఉంటాయి. సంతానం ద్వారా సుఖ సంతోషాలు లభిస్తాయని చెప్పుకోవాలి. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటి అంటే లాభస్థానంలో సంచారం చేస్తున్నప్పటికీ ఇక్కడ మనకి శుక్రుడు, కుజుడు, బుధుడు, రవి వీళ్ళ నలుగురు కూడా కంజంక్షన్లో ఉన్నారు కాబట్టి కొన్ని సందర్భాల్లో విలాసవంతమైన విషయాలకు సంబంధించి కావచ్చు, లేదంటే ఎదుటివాడి కంటే మనమేమి తక్కువ కాదు అని ఈగోకి పోయి కావచ్చు, కొంత డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టేసే అవకాశాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో అది మన ఇంట్లో వస్తువులకనో మన ఇంట్లో వాళ్ళకి సంబంధించి ఖర్చు పెట్టచ్చు, లేదా కొన్ని సందర్భాల్లో మన స్నేహితుల కోసమనో లేదంటే ఏదో సరదాగా కూడా వృధాగా డబ్బులు ఖర్చు పెట్టే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖర్చుల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. అలానే విద్యార్థులకి ఈ నెల అనేది చాలా వరకు యోగిస్తుందని చెప్పుకోవాలి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి కూడా చాలా వరకు యోగదాయకంగా ఉంది.
తర్వాత ఉద్యోగపరమైన విషయాల్లో చూసుకుంటే కనుక ఆకస్మికంగా ఏదైనా బదిలీలు ఉండే అవకాశాలు ఉన్నాయి. అది కూడా ముఖ్యంగా దూర ప్రాంతాలకి బదిలీలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలానే వర్క్ స్ట్రెస్ అనేది ద్వితీయార్థంలో బాగా పెరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇటువంటి విషయాల్లో కొంత జాగ్రత్త వహించండి. ఇంకా ఆరోగ్యపరమైన విషయాల పరంగా చూసుకుంటే కనుక ప్రథమార్థం ఆరోగ్యం బాగానే ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో ముఖ్యంగా జనవరి 14, 15 తేదీల తర్వాత నుండి చూసుకుంటే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, ముఖ్యంగా ఈ సీజనల్ ఫ్లూ కావచ్చు, లేదు అంటే కనుక వాతావరణ మార్పుల వలన ఏదైనా చిన్నపాటి జ్వరాలు ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ద్వితీయార్థంలో జనవరి 15 తర్వాత చూసుకుంటే ఖర్చులు బాగా పెరిగే అవకాశాలు ఉంటాయి. వృధా ఖర్చులు ఎక్కువైపోతూ ఉంటాయి కాబట్టి ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ టైంలో కాస్త లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ ఇలాంటి వాటిలో ఎక్కువ ప్రయారిటీ ఇచ్చుకోండి, అన్ని విధాలు యోగిస్తుంది. ఇక ఇప్పుడు మనం ఒక్కొక్క గ్రహాన్ని తీసుకుని ఆ గ్రహ గోచారం ఆధారంగా ఫలితాలు అనేవి చెప్పుకుందాం. ముందుగా రవి భగవానుడు. ఈయన మీకు జనవరి 14వ తేదీ వరకు కూడా ధనుర్రాశిలో లాభస్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. లాభస్థానంలో సంచారం చేసే ఏ గ్రహమైనా సరే శుభ ఫలితాలను ఇస్తుందని శాస్త్రం చెప్తుంది కాబట్టి అందులోనూ రవి మీకు సప్తమాధిపతి అవుతూ లాభస్థానంలో సంచారం చేస్తున్నారు. బుధ శుక్రులతోటి కలిసి సంచారం చేస్తున్నారు కాబట్టి వివాహపరమైన విషయాల్లో చాలా పాజిటివ్గా ఉంటుంది. అలానే సొసైటీలో మీకంటూ మంచి గుర్తింపు రావడానికి అవకాశాలు ఉన్నాయి. యాజమాన్యం కూడా మీరు పడుతున్న కష్టాన్ని గుర్తించి చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాడు ఇవన్నీ గుర్తించి తద్వారా ఏదైనా జాబ్లో ప్రమోషన్స్ కావచ్చు, ఇంక్రిమెంట్లు కావచ్చు, ఇలాంటివి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి ప్రథమార్థంలో. అయితే ఇక్కడ ఏంటి అంటే రవి ఆరోగెన్సీ వీటికి కూడా కారకత్వం వహిస్తుంటారు కాబట్టి కొంచెం ఆ కోపము మొండితనం అనేవి తగ్గించుకోండి. ఎందుకంటే మరలా రవి కుజుల కాంబినేషన్ కూడా లాభస్థానంలోనే ఉంది కాబట్టి. తర్వాత రవి భగవానుడు లాభస్థానంలో సంచారం అనేది రవి పితృకారకుడు అవుతారు కాబట్టి ఏంటంటే మన ఫాదర్ ద్వారా కావచ్చు, లేదా ఫాదర్ తరపున బంధువుల నుండి కావచ్చు, లేదంటే గురువుల నుండి కావచ్చు, లేదంటే మన ఇంట్లో మనకన్నా పెద్దవాళ్ళు అంటే అన్నయ్య కావచ్చు, అక్క కావచ్చు, ఇలాంటి వాళ్ళ ద్వారా ఏదైనా జాబ్లో రికమెండేషన్స్ రావడం అనో, లేదంటే వాళ్ళ ద్వారా ఏదైనా బెనిఫిట్స్ పొందడం అనో ఇట్లా జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే మీరు ఎప్పటి నుంచో జాబ్ కోసం ప్రయత్నం చేస్తుంటే వాళ్ళ రికమెండేషన్స్ ద్వారా జాబ్ రావచ్చు, లేదంటే వాళ్ళు చేస్తున్న వ్యాపారాల్లో మనల్ని కూడా ఒక భాగస్వామిగా యాడ్ చేసుకోవచ్చు. ఇట్లా జరిగే అవకాశాలు అంటూ ఉంటాయి. తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి బాగుంటుంది. అలానే లీగల్ ఇష్యూస్ ఇటువంటి వాటిలో కూడా మీకు పాజిటివ్ ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈయన జనవరి 14, 2026 నుండి కూడా మకర రాశిలో 12వ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. సప్తమాధిపతి వ్యయ స్థానంలో సంచారం చేయడం అనేది మాత్రం కొంత ఇబ్బందికరమైన ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా మన స్పౌస్కి లేదంటే మనకి కూడా కొన్ని సందర్భాల్లో అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మోస్ట్లీ సీజనల్ ఫ్లూ ఇలాంటివి ఉంటాయి కాబట్టి కాస్త హెల్త్ వైజ్ కొంత జాగ్రత్తలు తీసుకోండి. అలానే ఈ టైంలో ఏంటి అంటే మీ ఆరోగెన్సీ వల్ల, మీ కోపం వల్ల, మీ మొండితనం వల్ల మీకు మీ లైఫ్ పార్ట్నర్కి కావచ్చు, లేదంటే మీకు మీ బిజినెస్ పార్ట్నర్కి కావచ్చు, చిన్న చిన్న పొరపచ్చులు, మాట పట్టింపులు ఇలాంటివి ఉండే అవకాశాలు ఉంటూ ఉంటాయి. కాబట్టి మాట తీరు విషయాల్లో కొంత కేర్ఫుల్గా ఉండండి. జనవరి 14 అంటే మకర సంక్రాంతి రోజు నుండి మీరు ఏం చేస్తారు అంటే కాస్త ఆదిత్య హృదయ స్తోత్రాలు ఇలాంటివి పారాయణ చేసుకోండి, అన్ని విధాలు యోగిస్తుంది.
తర్వాత కుజుడు యొక్క సంచారం. కుజుడు మనకి జనవరి 15, 2026 వరకు అంటే మొదటి 15 రోజులు కూడా ఆయన ధనుర్రాశిలో లాభస్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. కుజుడు మీకు ఏమవుతారు? కుంభరాశి వారికి ఆయన 3వ స్థానానికి అధిపతి, అలానే 10వ స్థానానికి అధిపతి. 3, 10 స్థానాల అధిపతి లాభస్థానంలో సంచారం చేయడం అనేది నిరుద్యోగులకి చాలా ఫేవరబుల్గా ఉంటుంది. మంచి ఉద్యోగం రావడానికి అవకాశం అయితే ఉంది. రవి భగవానుడి యొక్క సంచారం కూడా బాగుందని చెప్పుకున్నాం. ఇలా రికమెండేషన్స్, రిఫరెన్స్లు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పుకున్నాం. కాబట్టి నిరుద్యోగులకి మాత్రం చాలా వరకు యోగదాయకంగా ఉంటుంది. ఈ టైంలో ఏంటంటే మీరు ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్తే అవి సెలెక్ట్ అవ్వడము, జనవరి 15 తర్వాత ఇట్లా ఉద్యోగం రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అలానే ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకైతే కనుక తృతీయాధిపతి అవుతూ లాభస్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఏదైనా కాస్త దగ్గర ప్రాంతాలకి బదిలీలు ఇలాంటివి ఉండే అవకాశాలు ఉన్నాయి. లేదంటే ఇల్లు మారడము ఇట్లా జరిగే అవకాశాలు అనేవి కొంతమేర ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే ప్రయాణాలు చేసే అవకాశాలు అనేవి కొంత ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. ఈయన జనవరి 15, 2026 నుండి మేషరాశిలో ఆయన ఉచ్చరాశిలో 12వ స్థానంలో సంచారం చేయబోతూ ఉన్నారు. 12వ స్థానంలో కుజుడి యొక్క సంచారం అనేది మరలా హెల్త్ ఇష్యూస్ ఇలాంటి వాటిని ఇస్తూ ఉంటుంది. లేనిపోని గొడవలకు వెళ్ళడము, అక్కడ నుండి అదేమన్నా చిన్న చిన్న ఇబ్బందుల్ని ఇచ్చే అవకాశాలు అంటూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి. మెయిన్ యారోగెన్సీ వల్లనే ఏదన్నా ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. తర్వాత దశమాధిపతి వ్యయ స్థానంలో సంచారం అనేది ఒకటి, ఆన్సైట్ ఆపర్చునిటీస్ ఇలాంటి విషయాల్లో చాలా పాజిటివ్. అలానే ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ విదేశాల్లో ఉంటూ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి కూడా జనవరి 15 నుండి బాగుంటుంది కుజుడు యొక్క సంచారము. అయితే ఆల్రెడీ ఇండియాలో ఉంటూ ఇక్కడ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి బదిలీలు అయ్యే అవకాశాలు కొంత ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. తర్వాత శుక్రుడు యొక్క సంచారము. శుక్రుడు మనకి జనవరి 12, 2026 తేదీ వరకు కూడా ధనుర్రాశిలో లాభస్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. ఆయన మీకు ఏమవుతారు? చతుర్థ భాగ్యాధిపతి. చతుర్థ భాగ్యాధిపతి లాభస్థానంలో సంచారం చేయడం అనేది అన్ని విధాలా యోగిస్తుంది. 4 అంటే మాతృస్థానంగా తీసుకున్నారు, విద్యాస్థానంగా తీసుకున్నారు, గృహ వాహన స్థానంగా, సౌఖ్యస్థానంగా తీసుకున్నారు. సో ఈ స్థానాధిపతి లాభస్థానంలో సంచారం అనేది చాలా అనుకూలిస్తుంది. ఇంట్లో ఎప్పటి నుండో తీసుకోవాలనుకుంటున్న గృహోపకరణ వస్తువులు, ఏసీనో, రిఫ్రిజిరేటరు, లేదంటే ఏదైనా టీవీనో ఇలాంటివి కొనుగోలు చేసే అవకాశాలు ఉంటాయి. 2 మన కంఫర్ట్స్కి సంబంధించి కాస్త డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టే అవకాశాలు ఉంటాయి. ఈ టైంలో బ్రాండెడ్ క్లాత్స్లోనో ఇట్లాంటివి ఏదైనా మన ఇష్టానికి సంబంధించి ఇలాంటి వాటికి డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు కొంత ఎక్కువ ఉంటూ ఉంటాయి. తర్వాత అమ్మగారి ఆరోగ్యం బాగుంటుందని చెప్పుకోవాలి. అమ్మగారితో రిలేషన్ బాగుంటుందని చెప్పుకోవాలి. ఈవెన్ అత్తగారు కూడా ఫోర్త్ హౌస్ కింద వస్తుంది కాబట్టి అటు నుంచి కూడా పాజిటివ్. తర్వాత విద్యార్థులకు కూడా బాగానే ఉంటుందని చెప్పుకోవాలి. తర్వాత శుక్రుడు లాభస్థానంలో సంచారం చేస్తున్నట్లయితే ఈ రాశిలో ఉన్న మహిళలకి బ్రహ్మాండంగా యోగిస్తుంది. ఎందుకంటే శుక్రుడు స్త్రీ గ్రహం కాబట్టి ఈ రాశిలో ఉన్న స్త్రీలందరికీ కూడా చాలా బాగుంటుంది. అలానే ఈ రాశిలో ఉన్న కళాకారులందరికీ కూడా బ్రహ్మాండంగా యోగిస్తుందని చెప్పుకోవాలి.
తర్వాత శుక్రుడు 9వ స్థానానికి కూడా అధిపతి అని చెప్పుకున్నాం. 9 అంటే మరలా పితృస్థానం కింద వస్తుంది. అలానే ఉన్నత విద్యకు సంబంధించిన స్థానంగాను, విదేశీయానము, దూర ప్రాంత ప్రయాణాలు, ఆధ్యాత్మికం ఇవన్నీ వస్తాయి. కాబట్టి ఇటువంటి విషయాలన్నింటిలోనూ చాలా పాజిటివ్గా ఉంటుంది. ఈయన జనవరి 12, 2026 నుండి మీకు మకర రాశిలో 12వ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. ఒక్క శుక్రుడికి మాత్రం 12వ స్థానంలో సంచారాన్ని కూడా చాలా శుభదాయకంగానే చెప్పారు. శుభ వ్యయాన్ని ఇస్తారని చెప్పారు. కాబట్టి ఇంట్లో శుభ కార్యక్రమాలకు సంబంధించి ఒక ఇల్లు కొనుక్కోవడమో, ఒక వాహనం కొనుగోలు చేయడమో ఇటువంటి వాటి ద్వారా కొంత డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటాయి. ఓవరాల్గా ఈ నెలంతా కూడా మీకు శుక్రుడి యొక్క సంచారం అనేది బ్రహ్మాండంగా యోగిస్తుంది. తర్వాత బుధగ్రహ సంచారము. బుధుడు మనకి జనవరి 20, 2026 వరకు కూడా ధనుర్రాశిలో 11వ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. పంచమ అష్టమాధిపతి లాభస్థానంలో సంచారం అనేది యోగిస్తుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా పంచమం అనేది సంతాన స్థానంగా తీసుకున్నారు. అలానే స్పెక్యులేషన్, ప్రేమ వ్యవహారాలు వీటికి సంబంధించిన స్థానంగా తీసుకున్నారు. తెలివితేటలు వీటిని తెలియజేసే స్థానం. సో ఈ స్థానాధిపతి లాభస్థానంలో సంచారం అనేది యోగిస్తుంది. ముఖ్యంగా ప్రేమ వ్యవహారాలు ఇలాంటి విషయాల్లో పాజిటివ్ ఫలితాలు ఉంటాయి. చిన్ననాటి స్నేహితులను కలిసే అవకాశాలు ఉంటాయి. స్నేహితుల వల్ల కొంత డబ్బులు ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ విషయంలో కొంత జాగ్రత్త. తర్వాత పంచమాధిపతి లాభస్థానంలో సంచారం అనేది స్పెక్యులేషన్, ట్రేడింగ్లో కూడా చాలా వరకు యోగించే అవకాశాలు ఉన్నాయి. గ్రహాల గోచారం మాత్రం పాజిటివ్గానే ఉంది. మీకు జాతకంలో జరిగే దశాంతర దశలు బాగుంటే ఇంకా బాగా యోగిస్తుంది. అలానే ఈ టైం అనేది సంతాన అభిలాషులుగా బాగుంది. సంతానం ద్వారా సుఖ సంతోషాలు లభిస్తాయని చెప్పుకోవాలి. ఈయన జనవరి 20, 2026 నుండి మనకి మకర రాశిలో 12వ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. ఇది సామాన్యమైన ఫలితాలను ఇస్తుంది. ఇక్కడ నుండి మాత్రం ట్రేడింగ్ చేసేవాళ్ళు కొంత జాగ్రత్తగా అయితే ఉండండి. తర్వాత మనకి అష్టమాధిపతి అవుతూ 12వ స్థానంలో సంచారం అనేది మరలా జ్యోతిష్ శాస్త్రము, గుప్త విద్యలు ఇలాంటి వాటి మీద ఆసక్తి ఎక్కువగా ఇవ్వడము, ఎప్పటి నుండో వెళ్ళాలనుకుంటున్న పుణ్యక్షేత్రాలకు వెళ్ళడము ఇటువంటి వాటిని ఇస్తూ ఉంటుంది. అయితే ఇదే టైంలో కుంభరాశి వారికి కాస్త నిద్రలేమి సమస్యలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్త వహించండి. తర్వాత గురువుగారి సంచారం. గురువుగారి నెలంతా కూడా మిథున రాశిలో 5వ స్థానంలో వక్రంలో సంచారం చేస్తూ ఉంటారు. పంచమంలో సంచారం చేస్తున్నారు కాబట్టి మనం పాజిటివ్గానే చెప్పుకోవాలి. కాకపోతే ఇక్కడ గురువుగారు వక్రించి సంచారం చేస్తున్నారు కాబట్టి తొందరపాటు నిర్ణయాలు అయితే తీసుకోవద్దు. తర్వాత శని భగవానుడి యొక్క సంచారం. ఈయన మీకు ఈ నెలంతా కూడా మీనరాశిలో 2వ స్థానంలో డైరెక్ట్ మోషన్లో సంచారం చేస్తూ ఉంటారు. జనవరి 20, 2026 నుండి ఆయన తన సొంత నక్షత్రమైన ఉత్తరభాద్ర నక్షత్రంలో సంచారం చేయబోతున్నారు. ఏలినాడు శని లాస్ట్ ఫేస్ అనేది జరుగుతుంది. కుంభరాశి వారికి ఏలినాడు శని లాస్ట్ ఫేస్ ఎలా ఉంటుందని చెప్పేసి ఆల్రెడీ ఒక వీడియో చేశాను. 2026లో శని భగవానుడి యొక్క సంచారం గురించి కూడా వీడియో చేశాను. మీరు కనుక వీడియో చూడకపోతే ఖచ్చితంగా వీడియోస్ అయితే చూడండి.
ఇక్కడ శని భగవానుడు రెండో స్థానంలో సంచారం చేస్తున్నప్పటికీ జనవరి 20 నుండి తన సొంత నక్షత్రంలో సంచారం చేయబోతున్నారు. కాబట్టి ఇది చాలా కంఫర్ట్ ఫలితాలను అయితే వస్తుంది. కాబట్టి చాలా పాజిటివ్గా ఉంటుందని చెప్పుకోవాలి. తర్వాత రాహుగ్రహ సంచారం మీకు జన్మరాశిలోనే సంచారం చేస్తున్నారు. శతభిష నక్షత్రం తన సొంత నక్షత్రంలో సంచారం చేయబోతున్నారు. ఒక విధంగా గత 5-6 ఏళ్ళుగా మీరు పడుతున్న ఇబ్బందులు కావచ్చు, మీరు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ కావచ్చు, ఏదో ఒక సొల్యూషన్ అనేది ఈ టైంలో లభిస్తూ ఉంటుంది. శతభిషము అంటే 100 మంది వైద్యులుగా చెప్పారు. సో ఒక విధంగా హీలింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ జన్మరాశిలో జరుగుతుంది కాబట్టి మీ మనసుకు సంబంధించి కావచ్చు, మీ సౌలుకి సంబంధించి కావచ్చు, ఒక విధమైన హీలింగ్ అని చెప్పుకోవాలి. సో మీరు పడ్డ టెన్షన్లకి, ఇబ్బందులకి ఏదో ఒక విధంగా సొల్యూషన్ అనేది దొరుకుతూ ఉంటుంది. కాస్త దుర్గాదేవి స్తోత్రాలు పారాయణ చేసుకుంటే ఇంకా యోగదాయకమైన ఫలితాలు ఉంటాయి. అయితే జన్మరాశిలో రాహు యొక్క సంచారం అనేది మరలా ఓవర్ థింకింగ్, యాంగ్జైటీస్ ఇలాంటి వాటిని ఎక్కువగా ఇస్తూ ఉంటుంది. రెమెడీస్ ఫాలో అయితే నెగిటివ్ తగ్గి పాజిటివ్ అనేది పెరుగుతుంది. తర్వాత కేతు గ్రహ సంచారము. కేతు మీకు ప్రస్తుతం సప్తమ స్థానంలో సింహరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. సప్తమ స్థానంలో కేతు యొక్క సంచారాన్ని మనం పూర్తి స్థాయిలో పాజిటివ్గా చెప్పుకోవడానికి ఏముండదు. కాస్త డిటాచ్మెంట్ ఇస్తూ ఉంటారు. మొన్నటి వరకు అందరితోనూ కలిసి మాట్లాడే వాళ్ళు ఈ టైంలో ఏంటి అంటే ఒంటరిగా ఉండడానికి, తమ పని తాము చూసుకోవడానికి వీటికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తూ ఉంటారు. సో ఒక విధంగా పాజిటివ్, ఒక విధంగా నెగిటివ్. కాస్త గణపతి స్తోత్రాలు కావచ్చు, పరమేశ్వరుడి సంబంధించిన స్తోత్రాలు కావచ్చు పారాయణ చేసుకోండి. అన్ని విధాలు యోగదాయకంగా ఉంటుంది.